ప్రవక్త ఇసా అలైహిస్సలాం జననం ఖురాన్ ప్రకారం. ప్రవక్త ఇసా అలైహిస్సలాం జననం అల్లాహ్ యొక్క అద్భుత శక్తిని మరియు ఆయన మహిమను ప్రతిబింబిస్తుంది. ఈ ఘటన సూరహ్ మర్యం చాప్టర్ పంతొమ్మిది మరియు సూరహ్ ఆలే ఇమ్రాన్ చాప్టర్ మూడు లో స్పష్టంగా వివరించబడింది. ఇది మర్యం అలైహిస్సలాం పవిత్రతను మరియు ఇసా అలైహిస్సలాం దైవ సంకేతాలను వెల్లడిస్తుంది. ఒకటి. మర్యం అలైహిస్సలాం పవిత్రత. మర్యం అలైహిస్సలాం అల్లాహ్ దయతో అత్యంత పవిత్ర మహిళగా ఎంపిక చేయబడ్డారు. ఆమెను అల్లాహ్ ప్రత్యేకమైన విధి కోసం ఎన్నుకున్నాడు. నిశ్చయంగా అల్లాహ్ ఆదం, నూహ్, ఇబ్రాహీం కుటుంబం మరియు ఇమ్రాన్ కుటుంబాన్ని ఇతరుల కంటే శ్రేష్టంగా ఎంచుకున్నాడు. సూరహ్ ఆలే ఇమ్రాన్ మూడు ముప్పై మూడు. మర్యం తన జీవితాన్ని అల్లాహ్ సేవకు అంకితం చేశారు. ఆమె పవిత్రత, నమ్మకశ్రద్ధకు ప్రజల మధ్య మంచి పేరు కలిగింది. రెండు. దూత జిబ్రాయిల్ సందేశం. ఒకరోజు దూత జిబ్రాయిల్ అలైహిస్సలాం మర్యంకు ప్రత్యక్షమై ఆమెకు ఒక అద్భుతమైన వార్తను అందించాడు. ఓ మర్యం, నువ్వు మసీహా మర్యంకు పుట్టబోయే కుమారుడి గురించి మంచి సమాచారం పొందావు. సూరహ్ ఆలే ఇమ్రాన్ మూడు నలభై ఐదు. మర్యం అలైహిస్సలాం ఆశ్చర్యపడి ఇలా ప్రశ్నించింది, నన్ను ఏ పురుషుడు తాకకపోతే నాకు బిడ్డ ఎలా పుడుతుంది? సూరహ్ మర్యం పంతొమ్మిది ఇరవై. దూత సమాధానం ఇచ్చాడు, ఇది అల్లాహ్కు సులభం. ఆయన ఉండు అని ఆజ్ఞాపిస్తే అది తక్షణమే జరుగుతుంది. సూరహ్ మర్యం పంతొమ్మిది ఇరవై ఒకటి. మూడు. మర్యం అలైహిస్సలాం ప్రసవం. మర్యం అలైహిస్సలాం తన ప్రసవ సమయానికి ఒంటరిగా ఉండటానికి ఒక దూరప్రాంతానికి వెళ్లారు. ఈ సమయంలో ఆమె కష్టాలు మరియు భయంతో తీవ్ర ఆందోళన అనుభవించారు. ఆమె ప్రసవం కోసం ఒక చెట్టు వేరుకు చేరుకున్నారు. ఆమె తీవ్ర బాధ అనుభవించి, ఇది కన్నా నేను మరణిస్తే మంచిది అని అనుకున్నారు. సూరహ్ మర్యం పంతొమ్మిది ఇరవై మూడు. నాలుగు. అల్లాహ్ ధైర్యం ఇచ్చిన విధానం. ఈ కఠిన సమయంలో అల్లాహ్ మర్యం అలైహిస్సలాం కు ధైర్యం ఇచ్చాడు. ఆయన ఆమెకు ఇలా ఆజ్ఞాపించాడు, నీ కింద ప్రవహిస్తున్న నీటిని గమనించు. ఖర్జూర చెట్టును నడింపుము, పండిన ఖర్జూరాలు నీ వద్దకు పడతాయి. వాటిని తిను, నీటిని త్రాగు, ధైర్యంగా ఉండు. ఐదు. మర్యం మీద ప్రజల విమర్శలు. మర్యం అలైహిస్సలాం గర్భవతి కావడం ఆమె సమాజంలో గొప్ప విమర్శలకు దారితీసింది. జనన తర్వాత మర్యం తన బిడ్డతో ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు వారు తీవ్రంగా విమర్శించారు. ఓ మర్యం, నీకీ పని ఎలా జరిగింది? నీ తండ్రి మంచి మనిషి, నీ తల్లి పవిత్ర మహిళ. నువ్వు ఇలా చేయడమేంటో అని ప్రశ్నించారు. అల్లాహ్ మార్గదర్శనం. అల్లాహ్ మర్యం అలైహిస్సలాం కి ముందుగానే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు ప్రజలతో ఏమీ మాట్లాడవద్దు. నువ్వు ఉపవాసం ఉంటున్నానని సంకేతం ఇవ్వు. సూరహ్ మర్యం పంతొమ్మిది ఇరవై ఆరు. మర్యం అలైహిస్సలాం వారి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా పసివయసులో ఉన్న ఇసా అలైహిస్సలాం వైపు చూపించి నిశ్శబ్దంగా ఉండిపోయింది. పసివాడైన ఇసా అలైహిస్సలాం మాట్లాడటం. మర్యం అలైహిస్సలాం మౌనంగా ఉండగా పసివయసులో ఉన్న ఇసా అలైహిస్సలాం మాట్లాడి తన తల్లి పవిత్రతను రక్షించారు.
నేను అల్లాహ్ సేవకుడిని. ఆయన నాకు గ్రంథాన్ని ఇచ్చి నన్ను ప్రవక్తగా చేశారు. ఆయన నన్ను ఆశీర్వదించి నా జీవితమంతా నమాజు చేయమని మరియు జకాత్ ఇవ్వమని ఆజ్ఞాపించారు. అల్లాహ్ శక్తి ప్రకటన. ఈ ఘటన ప్రజలందరికీ అల్లాహ్ యొక్క అపార శక్తిని చూపిస్తుంది. ఇసా అలైహిస్సలాం పసివయసులోనే మాట్లాడడం ఒక అద్భుతం. ఇది మర్యం అలైహిస్సలాం మీద వచ్చిన అన్ని విమర్శలను సమర్థించింది. ముఖ్యమైన సందేశం. అద్భుత జననం. మర్యంకు తండ్రి లేకుండా ఇసా అలైహిస్సలాం పుట్టారు. ప్రవక్తగా ఇసా అలైహిస్సలాం ఇసా అలైహిస్సలాం అల్లాహ్ యొక్క గొప్ప ప్రవక్త. అల్లాహ్ శక్తి. ఈ సంఘటన ద్వారా అల్లాహ్ శక్తి స్పష్టంగా వ్యక్తమవుతుంది. మర్యం పవిత్రత. ఇసా అలైహిస్సలాం మాటల ద్వారా మర్యం యొక్క పవిత్రతను నిర్ధారించారు. మర్యం అలైహిస్సలాం పవిత్రతను మరియు ఇసా అలైహిస్సలాం అద్భుత జననాన్ని అల్లాహ్ ప్రత్యేకంగా ప్రదర్శించాడు. ఖురాన్ ప్రకారం ఇసా అలైహిస్సలాం అల్లాహ్ ప్రవక్త మాత్రమే. ఈ సంఘటన అల్లాహ్ యొక్క అపార శక్తిని మరియు మర్యం అలైహిస్సలాం యొక్క పవిత్రతను ప్రపంచానికి చాటి చెబుతుంది.